అందరికీ, మా ఇనుగుర్తి గ్రామ ప్రజలందరికీ, మిత్రులు, శ్రేయోభిలాషులు, బంధువులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. Wish you happy new year 2025. ఈ ఇయర్, ఈ సంవత్సరం అందరం చాలా బాగుండాలని చెప్పేసి, రైతులు, కుటుంబాలందరూ కూడా మంచిగా ఉండాలని, సస్యశ్యామలంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నాకు ఈ రెండోసారి రాజ్యసభ అవకాశం ఇచ్చి, భారతదేశంలోనే అరుదైన చట్టసభ రాజ్యసభ, దానికి మొదటిసారి ఇవ్వడమే కాకుండా రెండోసారి కూడా ఇచ్చినటువంటి కేసీఆర్ గారికి ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, వారికి మనస్ఫూర్తిగా హృదయపూర్వక ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటున్నాం. మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారికి, హరీష్ రావు గారికి, అలాగే కవితమ్మ గారికి కూడా అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు, నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు మా స్వగ్రామం, నేను ఇక్కడే పుట్టి పెరిగినటువంటి ఇనుగుర్తికి రావడం జరిగింది. ఈ ఊరిని 1983లో కొత్తగా మండలాలైనప్పుడే మండలం కావాల్సి అనౌన్స్ అయ్యి ఆగిపోయినటువంటి మండలం దాదాపు 36 ఏళ్ల తర్వాత దీన్ని మండలం చేసుకోవడం జరిగింది గౌరవనీయులు కేసీఆర్ గారి ద్వారా. ఒక ఆరేడు గ్రామ పంచాయతీలు, వీళ్ళందరూ కూడా మాకు సహకరించిన వారందరూ కూడా పేరు పేరున మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అందరికీ ఈ మండలాన్ని అభివృద్ధి చేయాలనే కాంక్షతోటి ఖచ్చితంగా ముందుగా ఇక్కడే చదువుకొని అభివృద్ధి అయినాం కాబట్టి మా కంపెనీ తరఫున వద్దిరాజు నారాయణ గారు, మా అమ్మగారు వెంకట నరసమ్మ గారు మెమోరియల్ ఈ స్కూల్ కోసం, ఈ స్కూల్ అభివృద్ధి కోసం ముందుగా మా కంపెనీ నుంచి మేము 1 కోటి రూపాయలు స్కూల్కు విరాళంగా పంపించడం జరుగుతుంది. దీన్ని డెవలప్ చేయడానికి. దీన్ని కంప్లీట్గా స్కూల్ మొత్తం ఎక్కడికక్కడ చాలా డ్యామేజ్ అయ్యింది. ఈ స్కూల్ని నేను డెవలప్ చేయాలన్న ఆకాంక్షతోటి నేను మా మిత్రులు, నేను ఎట్లా అయితే కేసీఆర్ గారి ద్వారా వచ్చినటువంటి రాజ్యసభ ద్వారా Petroleum and Natural Gas Committee మెంబర్గా ఉన్నాను, స్టాండింగ్ కమిటీ మెంబర్గా, కోల్ అండ్ మైన్స్లో కన్సల్టేటివ్ మెంబర్గా ఉన్నాను. ఈ రెండు అవకాశాలలో నాకు పెట్రోలియం అండ్ న్యాచురల్ గ్యాస్ కమిటీలు HPCL, IOCL, BOC, BPCL, GAIL కానీ, ONGC కానీ, ఇంకా చాలా ఉన్నటువంటి చమురు సంస్థలు, కంపెనీలు అందరినీ కూడా ఆలోచించడం జరిగింది. వారందరూ కూడా ముందుకు వచ్చారు. వారి దగ్గర ఉన్నటువంటి CSR నిధులతోని మొత్తం తెచ్చి దాదాపు 7 కోట్లు ఖర్చు అవుతున్నటువంటి ఈ స్కూల్ని ఈ 2025, 2025లోనే కంప్లీట్ చేయాలని ఒక ఆలోచనతో నేను మహబూబాబాద్లో ఉన్నటువంటి కలెక్టర్ గారిని కూడా మాట్లాడడం జరిగింది. వారు ఇమీడియట్గా స్పందించి వారి టీమును పంపించారు. AE, ఏడీలు టీం అంతా వచ్చి సర్వే చేసి ఈ స్కూల్ మొత్తం ఎట్లా చేస్తే బాగుంటుందని వెస్ట్ సైడ్ కంప్లీట్గా construction ground and first floor తీసుకొని హాఫ్ దాకా తీసుకొచ్చి మిగతా అన్ని తీసేసి దీంట్లో స్కూల్ పెట్టుకొని ఫ్యూచర్లో కూడా జూనియర్ కాలేజ్ వచ్చినా కూడా ఈ ప్రిమిసెస్ సరిపోయే విధంగా దాన్ని తీర్చిదిద్దడానికి ప్లాన్ రూపొందించడం జరిగింది. ఇమీడియట్గా మంచి ముహూర్తం చూసుకొని ఇక్కడ ఉన్నటువంటి అధికారులు, మంత్రులు, ప్రభుత్వంలో ఎవరున్న వారితోని పూజ చేయించేసి నేను నిధులు తెచ్చి శాంక్షన్ చేయించుకొని స్టార్ట్ చేయాలి, టెండర్ చేయించుకొని స్టార్ట్ చేసే విధంగా దీన్ని ఒకసారి చూసిపోదాం. ఈరోజు మా ఫాదర్ మెమోరియల్ యానివర్సరీ కూడా ఉండి, ఈరోజు మా నాన్నగారి తిథి ఉండే, దాన్ని ఆబ్దికం పెట్టడానికి వచ్చాం. మేము అందరం కుటుంబ సభ్యులం కలిసి పూజ చేసుకొని స్కూల్ని సందర్శించాలని వచ్చాం. న్యూ ఇయర్ రోజు అందరం కలవడం కూడా జరిగింది. ఖచ్చితంగా ఈ 2025, 2025లోనే ఈ స్కూల్ బిల్డింగ్ కంప్లీట్ చేయాలనే ఆలోచనతో ఉన్నాం. అది ఖచ్చితంగా జరుగుతుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆలోచన వచ్చింది ఏంటంటే, ఈ విలేజ్కి వాకింగ్ ట్రాక్ లేదు కాబట్టి ఈ స్కూల్ని బ్యాక్ సైడ్ చుట్టూ ఒక దాదాపు 12 నుంచి 15 ఫీట్లు స్పేస్ ఇచ్చేస్తే మహిళలు వీళ్ళు ఎక్కడికి పోకుండా వాకింగ్ చేసుకుంటారు మార్నింగ్ అండ్ ఈవినింగ్. ఆ ట్రాక్ కూడా చేయాలని చెప్పి ఆలోచన వచ్చింది. స్కూల్ కంప్లీట్ అవుతుంది, కోర్టులు ఉంటాయి, రెండు వాలీబాల్ కోర్టులు ఉంటాయి, ఖోఖో ఉంటుంది, షటిల్ ఉంటుంది. ఇక్కడ ఒక ఇండోర్ షటిల్ కోర్టు కూడా వచ్చే అవకాశం కనపడుతుంది. దాంట్లో ఏదేది కావాలో అవన్నీ కూడా అధికారులతో సంప్రదించి ఖచ్చితంగా చేసుకుంటాం.